మీకు దయచేసి లవ్ అన్నది అందరికి పుట్టది.
లవర్.
ప్రతి పిల్లని చూస్తాం, ఏదో ఒక అమ్మాయి నచ్చుద్ది. ఆ అమ్మాయిని వదలొద్దు బాబాయ్. అక్కడ డబ్బు ముఖ్యం కాదు, అభిమానం ముఖ్యం, ప్రేమ ముఖ్యం. ఎన్ని కష్టాలైనా పడు, కానీ చెయ్యిడువకు, చెయ్యిడువకు. నా భార్య సుమారు పదిహేను రోజులు కూలి పని పోయిందండి చేనులలో. మేము పడితే నా నడుమిరిగింది. థర్డ్ ఫ్లోర్ మీదకి పడ్డా, సెంటరింగ్ పని చేసుకుంటా. ఆ పదిహేను రోజులు ఆమె పనికి పోతా అంటే నా గుడ్లలో నీళ్ళు వచ్చినాయి. చల్ ఇంట్లో ఉండన్నా, ధర్మేటైరో అన్న కథం ఒక నూకుడు బండి తీసుకొచ్చిన, కూరగాయలు వేసిన, నాలుగు సందులు తిరిగిన. బతికేదందుకు వంద తొవ్వలు, లంగ తొవ్వ ఒక్కటే, జేబులు కొట్టాడు, దొంగతనం చేసి. తెలివి ఉండాలే కానీ మనిషి ఎట్లయినా బతుకుతాడు బాబాయ్. ఇంకొక మాట చెప్తానా, ఏమనుకోరు కదా, ఆడదానికి సంపాదన మొదలు కాదు, మగోని సంపాదన ఇంటికి మొదలవుతుంది. అది యాభై కానీ వంద.